చర్ల ప్రతిపాదన తిరస్కరించడం జరిగింది.
హైదరాబాద్ను తామే అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్న కేటీఆర్ ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ను ఎందుకు పూర్తి చేయలేదని మంత్రి కోమటిరెడ్డి ప్రశ్నించారు. పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను ఏమార్చిందని విమర్శలు ఎక్కుపెట్టారు. ఎల్బీ నగర్ నుంచి పెద్దాంబర్పేట వరకు నిర్మించే ఎలివేటెడ్ కారిడార్కు సంబంధించి వనస్థలీపురం జంక్షన్లో మంత్రి క్షేత్రస్థాయి పరిశీలన జరిపారు. ఆరు వందల యాభై కోట్ల వ్యయంతో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం చేయబోతున్నామని తెలిపారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు రెండు గంటల్లో చేరుకునేలా గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మిస్తామని మంత్రి కోమటిరెడ్డి ప్రకటించారు.
రోడ్లు భవనాల శాఖ మంత్రి మా వెంకన్న గారు ఈ విజయవాడ హైవే మీద అస్తవ్యస్తలు పడుతుంటే ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోని ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మంజూరు చేయించి కంప్లీట్ చేయించిండు. అది పెద్దంబర్పేట నుంచి చేయించిండు. ఈ రోజు చింతల్కుంట నుండి పెద్దంబర్పేట వరకు, రేడియో స్టేషన్ అవతల వరకు ఈ రోజు మూడు లైన్ల రోడ్డును బ్రహ్మాండంగా తీర్చిదిద్దడానికి ఆరు వందల కోట్ల రూపాయలతో ప్రపోజల్ ఇచ్చి ఆ ఆరు వందల కోట్ల రూపాయలతోని మన దాదాపు మలక్పేట నియోజకవర్గం ఆనాడు నాలుగు అయింది. ఈ రోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం మూడు నియోజకవర్గాలు కాబోతుంది. వెంకన్నను రిక్వెస్ట్ చేస్తే వెంకన్న గడ్కరీ గారితో మాట్లాడి రోడ్డుకు ప్రపోజల్ ఇచ్చి మంజూరు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు ఎల్బీ నగర్ ప్రాంతంలో గతంలో ఎల్బీ నగర్ నుంచి మల్కాపూర్ వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎయిట్ లేన్ గా ఆరు వందల కోట్లతో వైడనింగ్ కార్యక్రమం చేసుకొని కొత్త రోడ్డు నిర్మించుకున్నాం. దాదాపు తొంభై శాతం తొంభై ఐదు శాతం పూర్తయింది. అక్కడక్కడ మిగిలిపోయిన పనులు కూడా ఇప్పుడు అధికారులు సిఈ గారిని అందరూ న్యాయమడొచ్చును. దాన్ని ఎక్కడెక్కడ ఇక్కడ కాలనీలకు పోయే దగ్గర, ఎంట్రన్స్ దగ్గర, యూటర్న్ల దగ్గర జాగ్రత్త వహిస్తూ దాన్ని అన్ని కూడా పది రోజులలో వర్క్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. స్లాబ్ లేని దగ్గర స్లాబ్ వేస్తూ వ్యాపారస్తులు కానీ మా నాయకులు, మా కార్పొరేటర్లు అందరూ కూడా ఒకటే, కాలనీ ప్రజలందరూ కూడా సార్ మాకు ఇక్కడ హైకోర్టు కాలనీ ఎగ్జాంపుల్ ఉంది, వాళ్ళ కాలనీ పోవాలంటే మూడు కిలో ముందు పోయి యూటర్న్ తీసుకొని లోపలికి పోవాలి. ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు మోడీ కాలంలో ఎట్లా పెరుగుతుందో తెలుసు కదా నీకు. రోజు నెలకు పది రూపాయలు పెంచుతారు ఆయన రేటు. ఇవాళ ఇవాళ హైదరాబాద్ డెవలప్ చేసిందంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హైటెక్ సిటీ శిల్పకళా వేదిక కట్టి, రహేజా మైండ్ స్పేస్ కట్టి, అలాంటి నాలుగు పార్కులు కట్టాము. ఫస్ట్ ఏమో ఇప్పుడున్న రోడ్డుని ఎయిట్ లేన్ గా చేస్తానికి టెండర్లు పిలిచడం, డిసెంబర్ లోగా పనులు మొదలవుతాయి. ఈరోజు ఎల్బీ
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎవరూ తేలిగ్గా తీసుకు